కార్తీక మాసం భారతీయుల జీవితంలో ప్రత్యేక ప్రాధాన్యత కలిగి ఉంది. ఈ మాసంలో దేవతారాధన, ఆచారాలు మరియు నిషేధాలు చాలా క్రమపద్ధతిలో ఉండే విధంగా రూపొందించబడ్డాయి. కార్తీక మాసంలో స్త్రీలు పాటించవలసిన కొన్ని ఆచారాలు మాత్రమే కాదు, చేయకూడని పనుల గురించి కూడా ప్రస్తావన ఉంది. కార్తీక మాసంలో స్త్రీలు చేయకూడని పనులు: అశుద్ధ దినాల్లో పూజా కర్మలు చేయడం, నెలసరి సమయంలో పూజలు చేయడం, ఆలయ ప్రవేశం, దీపారాధన చేయడం వంటివి నివారించాలి. ఇది శారీరక విశ్రాంతి కోసం కూడా అనుకూలంగా ఉంటుంది. మాంసాహారం తినడం: ఈ మాసంలో మాంసాహారం, చేపలు, కోడిపులుసు వంటి పదార్థాలను తినకూడదు. ఇది శరీర శుద్ధి మరియు ఆధ్యాత్మిక ప్రాముఖ్యత కలిగిన ఆచారం. ఉదయకాలంలో ఆలస్యం చేయడం: కార్తీక మాసంలో సాధ్యమైనంత తొందరగా మేల్కొని స్నానాలు చేసి పూజలకు హాజరు కావడం మంచిది. ఆలస్యంగా మేల్కొని ధర్మకార్యాలను నిర్లక్ష్యం చేయరాదు. తీవ్ర భావోద్వేగాలు వ్యక్తం చేయడం: కోపం, ఈర్ష్య, ద్వేషం వంటి భావోద్వేగాలను నివారించాలి. ఈ మాసం సాంత్వనకరమైన ఆచారాలకు ప్రాముఖ్యతనిస్తుంది. అమావాస్య లేదా ఏకాదశి రోజుల్లో పనస మరియు ఉల్లిపాయలు తినడం. ఈ రోజుల్లో తేజోమయం ఆహారం మాత్రమే స్వీకరించమని శాస్త్రాలు చెబుతాయి. మద్యం, ధూమపానం మరియు ఇతర నిషేధిత విషయాలు. కార్తీక మాసంలో మద్యం లేదా ఏవైనా అనైతిక కార్యకలాపాలకు దూరంగా ఉండాలి. ఇవి ఆధ్యాత్మిక శ్రేయస్సుకు హానికరం. చెట్లను నరకడం: కార్తీక మాసంలో తులసి చెట్టుకు విశేష ప్రాముఖ్యత ఉంది. చెట్లను నరకడం లేదా కట్టెలు కొట్టడం నిషేధం. కుటుంబ సభ్యుల మీద గొడవపడడం, కుటుంబ సమన్వయాన్ని బలహీనపరిచే తీరు నిషేధించబడింది. సంతోషభరితంగా ప్రేమతో సమయం గడపడం మంచిది. తులసి పూజను నిర్లక్ష్యం చేయడం: తులసి మాత పూజను నిర్లక్ష్యం చేయకూడదు. దీనికి ఆధ్యాత్మికంగా ఎంతో ప్రాముఖ్యత ఉంది. కార్తీక మాసంలో ఆచారాలను పాటించడం ప్రధానంగా శరీర, మనస్సు, ఆధ్యాత్మిక శ్రేయస్సును పెంపొందించడానికే కాదు, సమాజం మరియు ప్రకృతితో అనుసంధానం పెంచడానికి దోహదపడుతుంది. ఆచారాల అనుసరణ జీవితాన్ని శ్రేయస్సు దిశగా మారుస్తుంది.
మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం ఎలివేట్ వాయిస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. తద్వారా ప్రతి కొత్త వీడియో మీకు వెంటనే చేరుతుంది. మళ్ళీ కలుద్దాం మరో సూపర్ టాపిక్తో.